ప్రైజలాల్ ఒంగోలు ఒంగోలు పట్టణ పరిసర ప్రాంత ప్రజలందరికీ గొప్ప శుభవార్త పాల్ పృథ్వీ మినిస్ట్రీస్ వారి సారథ్యంలో ప్రతి నెల నాలుగో మంగళవారం ఉదయం తొమ్మిది గంటలకు పరిశుద్ధాత్మ తైలాభిషేక స్వస్థత ఆరాధన జరుగుతుంది జూన్ ఇరవై నాలుగవ తేదీ ఉదయం ఈ ఆరాధన ప్రారంభమవుతుంది స్థలం అంబేద్కర్ కమ్యూనిటీ భవన్ కలెక్టర్ కార్యాలయములకు ఎదురుగా ఈ ఆరాధనలో వేలాదిగా కుటుంబాలతో కలిసి తల్లి రండి పరిశుద్ధాత్మ దేవుడు బలమైన కార్యాలు చేయబోతున్నాడు గర్భఫలము లేక బాధపడుతున్నావా రండి ప్రభు కార్యాలు జరిగిస్తున్నాడు స్వస్థతలు జరిగిస్తున్నాడు గర్భాలు ఇస్తున్నాడు గుంటవారు నడుస్తున్నారు చీకటి దురాత్మ శక్తులతో పిడించబడుతున్నవారు విడుదల పొందుతున్నారు నిరుద్కర్షం చేస్తున్నారు రండి ఆశీర్వదించబడండి ప్రైజ్ లాడ్ యేసుతో అనే ఆధ్యాత్మిక కార్యక్రమానికి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ మీ అందరికీ నా హృదయపూర్వకం అని నాకు తెలియజేస్తున్నారు దేవుని బిట్లారా ఉదయం లేచి ప్రార్థించి దేవుని యొక్క వాక్యాన్ని ఉన్నారని నేను నమ్ముతున్నాను అలాగే ప్రతి ఉదయం దేవుని యొక్క సన్నిధి నుంచి మనకు చక్కటి మరి వాగ్దానాలు ప్రభు మనకి ఇస్తున్నారు కదా ఆ వాగ్దానాలను బట్టి మనం ఎంతగానో ధైర్యపరచబడుతున్నాం కదండి మరి ఏదినం కూడా దేవుడు చక్కటి శ్రేష్టమైన వాగ్దానం మనకిచ్చారు ఆ వాగ్దానం ఏమిటో చదువుకుందాం కీర్తన గ్రంథము మూడో అధ్యాయము మూడో వచ్చి చదువుకుందాం చదువుకున్నా యహోవా నీవే నాకు కేడెముగాను గాను నీవే నాకు అతిశయాస్పదము నా తల ఎత్తు వాడవుగాను ఉన్నావు రైజ్ గొప్ప మాట అండి ఇది వాగ్దానం కాదు కానీ దావీదు తన యొక్క అనుభవపూర్వకంగా పూర్వకంగా మాట్లాడుతున్న మాట ఇది ఆయన అంటున్నాడు యహోవా నువ్వు నాకు కేడముగా ఉన్నావు నువ్వు నాకు అతిశయాస్పదంగా ఉన్నావు నువ్వు నా తల ఎత్తు వాడవుగా ఉన్నావు ఎస్ లా అవునండి దేవుని బిడ్లారా ఆ దేవాది దేవుడు దావేది జీవితంలో చేసిన గొప్ప కార్యాలను బట్టి దేవుణ్ణి ఘనపరుస్తూ వస్తున్నాడు దావేదు తనకున్న పరిస్థితులను బట్టి తనకున్న ప్రతికూలతను బట్టి ఒక్కొక్కసారి మరియు అనేక మంది ముందు తలదించవలసిన పరిస్థితులు ఎదురైనాయి కానీ ఒకానొక దినాన దేవుడు తన తల ఎత్తే ఉన్నాడు మరి దేవుని బిడ్డారా ఈ వాగ్దనం వింటున్న నీ జీవితంలో కూడా అనేక సార్లు నీ జీవితంలో ఎదురవుతున్న ప్రతికూలతను బట్టి మరి అనేక మంది మధ్య తల దించవలసిన పరిస్థితులు ఎదురైనాయి కదా వాటిని బట్టి చాలా బాధతో వేదనతో కురింగిపోయి ఉండొచ్చు నీ బిడ్డల యొక్క జీవితాన్ని బట్టి అలాగే నీకున్న ఆర్థిక పరిస్థితిని బట్టి అలాగే నీ జీవితంలో వస్తున్న పోరాటాలను బట్టి ఒక్కొక్కసారి మనుషుల దగ్గర తలవంచవలసిన పరిస్థితిలో వస్తూ ఉంటాయి కానీ ప్రిదేవుని వెళ్ళారా అదే స్థితిలో మన దేవుడు ఉంచడం అదే పరిస్థితుల్లో దేవుడు మన దేవుడు ఉంచడండి ఆయన అంటున్నాడు నీ తలని ఎత్తబోతున్నా ఎత్తబోతున్నానని ఎంతో గొప్ప మాట ఆయన అంటున్నాడు నీ తల ఎత్తబోతున్నా అని దేవుడు అంటున్నాడు నువ్వెక్కడ తల తలదించుకోవాల్సి వచ్చిందో ఎక్కడ నువ్వు ఎవరి మధ్యను తలదించుకున్నావో వారి మధ్య నీ తల నేను ఎత్తబోతున్నాను ప్రభు అంటున్నాడు దావీదు తలను ఎత్తిన దేవుడు ఈరోజు నీ తల కూడా ఎత్తబోతున్నాడు మీ దేవుని బిళ్ళారా మరి ఈరోజు ఇప్పటి వరకు కృంగిపోయి ఉన్నావేమో అరే అనేక మంది మధ్య మరి తలదించుకోవలసిన పరిస్థితులు ఎదురైనయే నా జీవితంలోని కృంగిపోతున్నవేమో వేదనతో ఉన్నవేమో గుండె బరువెక్కిన స్థితిలో ఉన్నావేమో అవమానంగా ఫీల్ అవుతున్నావేమో ప్రే దేవుని బిడ్డ నీకు నీ దేవుడు మాట్లాడుతున్నాడు నీ దేవుడు నీకు కేడముగా ఉండి నీకు అతిశయాస్పదముగా ఉండి నీ తల ఎత్తబోతున్నాడు ఆయన మన తలను ఎత్తే దేవుడు అయి ఉన్నాడు మన తల ఎక్కడ కూడా దించని వాడు దేవుడు రే దేవుని బిడ్డలారా మరి ఈరోజు నీ దేవుని బట్టి నువ్వు ధైర్యం తెచ్చుకో నీ దేవుడిని మాటను బట్టి నువ్వు ధైర్యం తెచ్చుకో నా దేవుడు నువ్వు నాకున్నావు నువ్వు నాకు కేడంగా ఉన్నావు నా తలను ఎత్తబోతున్నందుకు నీకే వందనాలు వేసాయని ఎస్ఐకి వంద చెప్తారా థ్యాంక్స్ చెప్తారా ఇంత శ్రేష్టమైన వాగ్దానం నాకు ఇచ్చినందుకు ఎస్ఐ నీకే థ్యాంక్ యూ నేను నీ మాట నమ్ముతున్నాను ఈ వాగ్దానం నా జీవితంలో నెరవేర్చడాని మరి మీరు అడుగుతారా మరి ఎంతమంది వాగ్దానం రిసీవ్ చేసుకున్నారు వారందరి జీవితాల్లో ఈ వాగ్దానం నెరవేర్చబడదు కాక ప్రార్థన చేసుకున్నామని అందరం కలిసి పరిశుద్ధిరా మహోన్న తిరుగుదేవా నీకే వంద నాలుగు స్థూతులు స్తోత్రాలు ఈరోజు ప్రభా మీరు ఇచ్చిన శ్రేష్టమైన వాగ్దానాన్ని బట్టి నీకే కృతజ్ఞతలు స్తోత్రాలు అవునయ్యా మా తలలో నువ్వు ఎత్తే వాడగా ఉన్నావు అవును డాడీ నీ మాటను బట్టి మేము ధైర్యం తెచ్చుకుంటున్నాం మేము నమ్ముతున్నాం ప్రభా నీ వాగ్దానం వింటున్నా అయ్యా బిడ్డల పరిస్థితులు ఇప్పటి వరకు నాయన అనేక మంది మధ్య తల దించవలసిన పరిస్థితులు ఎదురైనయేమో అందును బట్టి కృంగిపోయి వేదనతో ఉన్నారేమో కానీ ఈరోజు నువ్వు నాయనే మాట ద్వారా ధైర్యపరిచావు అయ్యా దావీదు జీవితంలో గొప్ప అద్భుతం చేశావు తను తల దించిన చోటే తల ఎత్తే వడగను చేసి ఉన్నావు తండ్రి నీకే స్తోత్రాలయ్యా మా తలలు ఎత్తే వడగను ఉన్నందు పొందినాలు ఈ రోజునైనా నీ వాగ్దానం చూస్తున్న ఈ వాగ్దానం వింటున్న బిడ యొక్క జీవితాల్లో అయా ఇదిగో తండ్రి వారి తలలను ఎత్తపోతున్నందుకు వందనాలు స్తోత్రాలు ఎక్కడ అవమానపరచబడ్డారు ఎక్కడ తలదించుకోవాల్సిన పరిస్థితులు ఎదురే నేను అక్కడే నువ్వు తల ఎత్తబోతున్నందుకు నీకు వందనాలు అలాగే నాయన ఉద్యోగాలు లేని వరకు ఉద్యోగాలు దయచేయండి అయ్యా ప్రమోషన్స్ కావాల్సిన వరకు ప్రమోషన్స్ ఇవ్వండి బిడ్డలు లేని వరకు బిడ్డలు దయచేయండి వ్యాపారాలు దీవించు చేతి పని దీవించి వ్యవసాయ పని దీవించు నాయన అయ్యా గర్భఫలం లేని బిడ్డలు గర్భాలు తెరవండి నాయన నీకే స్తోత్రాలు ప్రభ అయ్యా రోగులుగా బలహీనగా ఉన్న ప్రతి ఒక్కరిని ముట్టండి ప్రభుత్వ ట్టు కేసులో న్యాయం చేయండి భూ వివాదాలు పరిష్కరించండి ప్రభా రోజు ప్రభా నా తండ్రి నాయనా ఏసయ్యా ఈ వాగ్దానం వింటున్న వారు ప్రభా ఎవరైనా మ్యారేజ్ డేస్ బర్డేస్ చేసుకున్న వారి జీవితంలో ఏ గొప్ప కార్యాలు జరుగును గాక నీ ఆశీర్వాదం నీ దీవెన వరకు ప్రకటిస్తున్నాప్పుడే అయా నాయనా ఈ దినమంతా నీ ప్రజ మాతో ఉంచి నడిపించాను ఏసునామలో ప్రార్థిస్తున్నాం తండ్రి ఆమె